వృషభ రాశి వారు సహజంగానే చాలా స్థిరమైన మనస్తత్వం కలిగి ఉంటారు. శుక్రుడు ఈ రాశికి అధిపతి కావడంతో వీరికి అందం, కళలు మరియు విశాలవంతమైన జీవితం అంటే ఎంతో ఇష్టం. వీరు ఏదైనా పని ప్రారంభించే ముందు చాలా నిదానంగా ఆలోచిస్తారు. కానీ ఒకసారి నిర్ణయం తీసుకుంటే మాత్రం ఆ పని పూర్తయ్యే వరకు వెనకడుగు వెయ్యరు. మొండితనం వీరిలో ప్రధానమైన లక్షణంగా కనిపిస్తుంది. అయితే ఆ మొండితనమే వీరిని అనుకున్న లక్ష్యాల వైపు నడిపిస్తుంది. ఆర్థిక విషయాల్లో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు మరియు భవిష్యత్ కోసం పొదుపు చేయడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. సంబంధాల విషయానికి వస్తే వీరు చాలా నమ్మకస్తులు మరియు ఒకసారి ఎవరినైనా ప్రేమిస్తే వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరికి ఆహారం పట్ల మక్కువ ఎక్కువ ఉంటుంది మరియు రుచికరమైన వంటకాలను ఆస్వాదిస్తారు. వృత్తిపరంగా వీరు కష్టపడే స్వభావం కలవారు కాబట్టి సమాజంలో మంచి గౌరవాన్ని మరియు గుర్తింపును పొందుతారు. వీరు మార్పును అంతగా త్వరగా ఇష్టపడరు మరియు ఒక క్రమపద్ధతిలో సాగే జీవితాన్ని గడపడానికి ప్రాధాన్యత ఇస్తారు. ప్రకృతితో సమయాన్ని గడపటం వీరికి మానసిక ప్రశాంతతను ఇస్తుంది. కొన్నిసార్లు అతిగా ఆలోచించడం వల్ల మానసిక ఒత్తిడికి లోనవుతుంటారు. కానీ తమ ఆత్మవిశ్వాసంతో దానిని అధిగమిస్తారు. మొత్తానికి వృషభ రాశి వారు విశ్వసనీయతకు మరియు పట్టుదలకు నిలువుటద్దంలా నిలుస్తారు. వృషభ రాశి వారు చిన్నతనం నుంచే చాలా ప్రశాంతమైన మరియు మృదువైన స్వభావంతో పెరుగుతారు. ఇతరుల పిల్లలతో పోలిస్తే వీరు అనవసరంగా గొడవలకు వెళ్ళరు. కానీ తమ వస్తువుల విషయంలో మాత్రం చాలా పట్టుదలగా ఉంటారు. చిన్నతనంలోనే వీరికి తల్లిదండ్రుల నుంచి మరియు కుటుంబం నుంచి లభించే భద్రత, ప్రేమ చాలా ముఖ్యం. వీరు నేర్చుకునే ప్రక్రియ కొంచెం నిదానంగా ఉన్నా ఒక్కసారి ఏదైనా విషయాన్ని అర్థం చేసుకుంటే అది వారి మనసులో బలంగా ముద్రించబడుతుంది. కళలు, సంగీతం లేదా ఏదైనా సృజనాత్మక పనుల పట్ల చిన్నప్పటి నుంచే వీరికి ఆసక్తి ఉంటుంది. క్రమశిక్షణతో కూడిన వాతావరణంలో పెరగటం వీరికి ఇష్టం. అందుకే అకస్మాత్తుగా జరిగిన మార్పులు వీరు తట్టుకోలేరు. ప్రస్తుత పరిస్థితుల విషయానికి వస్తే వృషభ రాశి వారు తమ జీవితంలో ఒక స్థిరత్వాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. వీరు ఇప్పుడు తమ వృత్తి లేదా వ్యాపార రంగంలో కష్టపడి పనిచేస్తూ సమాజంలో ఒక మంచి పేరును సంపాదించే దిశగా అడుగులు వేస్తుంటారు. ఆర్థికంగా నిలదొక్కుకోవడం అనేది ప్రస్తుతం వీరి ప్రధాన లక్ష్యం. బాధ్యతలను భుజాన వేసుకోవడం వల్ల కొన్నిసార్లు ఒత్తిడికి లోనవుతున్నప్పటికీ బయటకు మాత్రం చాలా నిలకడగా కనిపిస్తారు. ప్రస్తుతం కాలంలో వీరు తమ సౌకర్యాల కోసం మరియు కుటుంబ సంతోషం కోసం ఎక్కువగా ఆలోచిస్తుంటారు. పెద్దయ్యాక అంటే రాబోయే కాలంలో వీరు చాలా గౌరవప్రదమైన మరియు విశాలవంతమైన జీవితాన్ని గడుపుతుంటారు. వృషభ రాశి వారు తమ యవ్వనంలో పడ్డ కష్టానికి ఫలితం వృద్ధాప్యంలో లేదా వయసు పెరిగే కొద్దీ స్పష్టంగా కనిపిస్తుంది. వీరు ఆస్తులను కూడబెట్టుకోవడంలో మరియు స్థిరమైన సంపాదనను ఏర్పరచుకోవడంలో విజయం సాధిస్తారు.
పెద్దయ్యాక వీరిలో సహనం ఇంకా పెరుగుతుంది మరియు అందరికీ మార్గదర్శకులుగా మారుతారు. కుటుంబంలో పెద్ద దిక్కుగా ఉంటూ అందరినీ సమన్వయపరుస్తారు. ప్రకృతికి దగ్గరగా ప్రశాంతమైన వాతావరణంలో జీవించడానికి వీరు మొగ్గు చూపుతారు. వీరు నిర్మించుకున్న బలమైన పునాది కారణంగా వీరి భవిష్యత్ చాలా భద్రంగా మరియు ప్రశాంతంగా సాగుతుంది. వృషభ రాశి వారి జీవితం సాధారణంగా నెమ్మదిగా సాగుతున్నట్లే కనిపిస్తుంది. బయటకి చూస్తే ప్రశాంతంగా, స్థిరంగా, ఎవరికీ హడావుడి చూపించని వ్యక్తిత్వం. కానీ వారి లోపల మాత్రం ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఆశలు, ఎన్నో మాటలు చెప్పలేని భావాలు దాగి ఉంటాయి. ఇలాంటి జీవితంలోకి అకస్మాత్తుగా కే అక్షరం గల వ్యక్తి అడుగు పెడితే అది ఒక సాధారణ పరిచయం కాదు, ఒక మలుపు. ఈ వ్యక్తి రావడం వృషభ రాశి వారి జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలైనట్లే. మొదట వీరికి కొంచెం సందేహం వస్తుంది, ఇతను నిజంగా నా జీవితానికి సరిపోతాడా అని. కానీ కాలం గడిచే కొద్దీ ఆ కే అక్షరం గల వ్యక్తి మాటల్లో, చూపుల్లో, ఆలోచనలో ఒక ప్రత్యేకమైన బలం కనిపిస్తుంది. వృషభ రాశి వారు సాధారణంగా నమ్మకం పెట్టుకోవడానికి చాలా సమయం తీసుకుంటారు. కానీ ఆ వ్యక్తి విషయంలో మాత్రం ఆ గొడవ నెమ్మదిగా కరిగిపోతుంది. ఎందుకంటే ఈ వ్యక్తి వృషభ రాశి వారి భయాలను అర్థం చేసుకుంటాడు. వారి మౌనాన్ని కూడా మాటలుగా చదవగలడు. కే అక్షరం గల వ్యక్తి ప్రభావంతో వృషభ రాశి వారి జీవితంలో స్థిరత్వానికి కొత్త అర్థం వస్తుంది. ముందు వరకు డబ్బు, భద్రత, కుటుంబం అనే చట్టంలోనే ఆలోచించిన వారు ఇప్పుడు భావోద్వేగాలకు విలువ ఇవ్వడం నేర్చుకుంటారు. ఈ వ్యక్తి వల్ల ప్రేమ కేవలం బాధ్యత కాదు, ఒక అనుభూతి అని వృషభ రాశి వారు తెలుసుకుంటారు. కొన్నిసార్లు ఈ బంధం వల్ల చిన్న చిన్న ఘర్షణలు కూడా రావచ్చు. ఎందుకంటే వృషభ రాశి వారు మొండిగా ఉంటారు. కే అక్షరం గల వ్యక్తి కూడా తన మాటలపై నిలబడే స్వభావం కలిగి ఉండే అవకాశం ఉంది. కానీ ఈ ఘర్షణలే చివరికి బంధాన్ని మరింత బలంగా చేస్తాయి. ఒకరిని ఒకరు వదిలిపెట్టుకోకుండా అర్థం చేసుకుంటూ ముందుకు నడవటం నేర్చుకుంటారు. మొత్తానికి కే అక్షరం గల వ్యక్తి రావడం వృషభ రాశి వారి జీవితంలో అదృష్టానికి తాళం వేసినట్టే. సరైన సమయంలో సరైన భావంతో ఈ బంధం నిలబడితే జీవితం నిలిచే సంబంధంగా మారుతుంది. ఇప్పుడు వృషభ రాశి వారి పూర్తి జాతకాన్ని చూస్తే వీరు భూమి తత్వానికి చెందినవారు. అంటే వీరి జీవితంలో స్థిరత్వం, సహనం, కష్టపడే స్వభావం ప్రధానమైనవి. చిన్నప్పటి నుంచే వీరి జీవితాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. ఇతరుల పిల్లలు ఆడుకుంటూ తిరిగినప్పుడు కూడా వృషభ రాశి వారు తమ భవిష్యత్ ఎలా ఉండాలి అనే ఆలోచనతోనే ఉంటారు. అందుకే చిన్న వయసులోనే బాధ్యతలు, కష్టాలు వీరి మీద పడతాయి.
కుటుంబం పరిస్థితులు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేదా భావోద్వేగ లోటు కావచ్చు. ఏదో ఒకటి వీరిని తొందరగా పెద్దవారిలా మార్చేస్తుంది. కానీ ఈ కష్టాలే వీరి లోపల ఒక అద్భుతమైన బలాన్ని తయారు చేస్తాయి. ఆర్థికంగా వృషభ రాశి వారు జీవితంలో నెమ్మదిగా కానీ గట్టిగా ఎదుగుతారు. ఒక్కసారిగా పెద్ద డబ్బు వచ్చి పోయే పరిస్థితి వీరికి తక్కువే. కానీ కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయి విలువ వీరికి తెలుసు. అందుకే పొదుపు, భవిష్యత్తు ప్లానింగ్ వీరి రక్తంలోనే ఉంటుంది. మధ్య వయసు వచ్చేసరికి వీరు ఆర్థికంగా ఒక స్థిరమైన స్థాయికి చేరుకుంటారు. అప్పుల భయం, రేపటి ఆందోళన తగ్గిపోతాయి. ముఖ్యంగా కుటుంబం కోసం సంపాదించాలి అనే భావన వీరిని ఎప్పుడూ ముందుకు నడిపిస్తుంది. ప్రేమ విషయంలో వృషభ రాశి వారు బయటకు చాలా చల్లగా కనిపిస్తారు. కానీ ఒకసారి ప్రేమలో పడితే మాత్రం పూర్తిగా అంకితమవుతారు. మాటల్లో ప్రేమ చూపించకపోయినా చేతల్లో, బాధ్యతల్లో, త్యాగాల్లో ప్రేమను చూపించేవారు. అందుకే కొన్నిసార్లు ఎదుటి వ్యక్తికి వీరు నన్ను నిజంగా ప్రేమిస్తున్నారా అనే సందేహం రావచ్చు. కానీ సమయం గడిచే కొద్దీ వృషభ రాశి వారు ప్రేమ ఎంత గాఢమో అర్థమవుతుంది. పెళ్లి తర్వాత కూడా కుటుంబాన్ని నిలబెట్టే సంబంధంలా ఉంటారు. ఉద్యోగం లేదా వ్యాపారం విషయంలో వీరు మార్పులను ఇష్టపడరు. ఒకసారి ఒక దారిని ఎంచుకున్నాక అదే దారిలో వీరు చివరి వరకు వెళ్ళే స్వభావం. అందుకే మొదట్లో ఎదుగుదల నెమ్మదిగా అనిపించినా చివరికి మాత్రం బలమైన స్థాయికి చేరుకుంటారు. సహనం వీరి పెద్ద ఆయుధం. ఎవరు ఎంత అడ్డుపడ్డా, పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా వృషభ రాశి వారు వెనక్కి తగ్గరు. ఆరోగ్యం విషయంలో మాత్రం వీరు కొంచెం నిర్లక్ష్యం చేస్తారు. పని, బాధ్యతల పేరుతో తమ శరీరాన్ని పట్టించుకోరు. కానీ ఒకసారి ఆరోగ్య సమస్యలు వచ్చిందంటే అది వీరిని బాగా కుదిపేస్తుంది. అందుకే సమయానికి విశ్రాంతి, ఆహారం, నిద్ర చాలా ముఖ్యం. మొత్తంగా చూస్తే వృషభ రాశి వారి జీవితం ఒక నెమ్మదైన నదిలా ఉంటుంది. బయటకు పెద్ద అలజడి కనిపించకపోయినా లోపల మాత్రం బలంగా ప్రవహిస్తుంది.
కే అక్షరం గల వ్యక్తి లాంటి ఒక ప్రభావవంతమైన వ్యక్తి జీవితంలోకి వస్తే ఆ నది దిశ మారుతుంది. వేగం పెరుగుతుంది. చివరికి సంతృప్తి అనే సముద్రాన్ని చేరుకునే అవకాశం ఎక్కువగా ఉంది. కష్టాలతో మొదలైన ఈ జీవితం సహనం, నమ్మకం, ప్రేమతో చివరికి ఒక స్థిరమైన, ప్రశాంతమైన ముగింపుని అందుకోవడం వృషభ రాశి వారి అసలైన అదృష్టం.
వృషభ రాశి వారు జీవితంలో చాలా నెమ్మదిగా కానీ గట్టిగా నడిచే వ్యక్తులు. వీరి జీవితాన్ని బయట నుంచి చూస్తే పెద్దగా సంచలనాలు లేనట్టే అనిపిస్తుంది. కానీ లోపల మాత్రం ఎన్నో పోరాటాలు, ఎన్నో మౌన బాధలు దాగి ఉంటాయి. చిన్నప్పటి నుంచే వీరికి జీవితం సులభంగా దొరకదు. బాధ్యతలు త్వరగా భుజాల మీద పడతాయి.
ఇతరులు ఆనందంగా గడిపే వయసులో వీరు కుటుంబం గురించి, రేపటి భద్రత గురించి ఆలోచించాల్సి వస్తుంది. అందుకే వృషభ రాశి వారు చిన్నప్పటి నుంచే గంభీరంగా, స్థిరంగా కనిపిస్తారు. మాటల్లో ఎక్కువగా వ్యక్తపరచకపోయినా లోపల మాత్రం ఎంతో లోతైన భావోద్వేగాలు ఉంటాయి. ఆర్థికంగా చూస్తే వీరి జీవితం ఎప్పుడూ ఎక్కిళ్లతోనే సాగుతుంది. ఒక్కసారిగా పెద్ద అదృష్టం వచ్చి జీవితాన్ని మార్చేసే పరిస్థితి తక్కువే. కానీ కష్టపడి, ఓపికతో అడుగడుగుగా ఎదిగే లక్షణం వీరిది. డబ్బు విలువ వీరికి బాగా తెలుసు. అవసరం లేని దానికి ఖర్చు పెట్టరు.
కుటుంబం కోసం, భవిష్యత్తు కోసం పొదుపు చేస్తారు. అందుకే ప్రారంభంలో ఇబ్బందులు ఉన్నా కాలం గడిచే కొద్దీ ఆర్థికంగా స్థిరపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మధ్య వయస్సు వచ్చేసరికి వీరి జీవితం గట్టి పునాదిపై నిలబడుతుంది. ప్రేమ విషయంలో వృషభ రాశి వారు చాలా నెమ్మదిగా ముందుకు వెళ్తారు. వెంటనే ప్రేమలో పడరు. వెంటనే ఎవరికైనా మనసు ఇవ్వరు. ఒకసారి ఇచ్చాక మాత్రం పూర్తిగా అంకితమవుతారు.
వీరి ప్రేమ మాటల్లో కాదు, బాధ్యతల్లో ఉంటుంది. ఎదుటి వ్యక్తి కష్టాన్ని తమ కష్టంగా భావిస్తారు. కానీ తమ భావాలను బయటకు చెప్పుకోకపోవడం వల్ల కొన్నిసార్లు అపార్థాలు ఏర్పడతాయి. నన్ను పట్టించుకోవడం లేదు అనే భావన ఎదుటి వారికి కలగవచ్చు. కానీ నిజానికి వృషభ రాశి వారు ప్రేమను లోపలే దాచుకొని జీవించేవారు. ఇలాంటి జీవితంలోకి కే అక్షరం గల వ్యక్తి ప్రవేశిస్తే వృషభ రాశి వారి జీవితం పూర్తిగా ఒక కొత్త మలుపు తిరుగుతుంది. ఈ వ్యక్తి రావడం యాదృచ్ఛికం కాదు. ఒక విధంగా విధి నిర్ణయించిన సంఘటనలా ఉంటుంది. మొదట్లో వృషభ రాశి వారికి ఈ వ్యక్తి మీద కొంత అనుమానం, కొంత భయం కలుగుతుంది. ఇతను నా జీవితాన్ని అర్థం చేసుకోగలుగుతాడా అనే ప్రశ్న లోపలే తిరుగుతుంది. కానీ కాలం గడిచే కొద్దీ కే అక్షరం గల వ్యక్తి మాటల్లో, ప్రవర్తనలో ఒక నిజాయితీ, ఒక స్పష్టత కనిపిస్తుంది. ఈ వ్యక్తి వృషభ రాశి వారికి మౌనాన్ని కూడా అర్థం చేసుకునే శక్తిని కలిగిస్తుంది. కే అక్షరం గల వ్యక్తి ప్రభావంతో వృషభ రాశి వారు తమలో దాచుకున్న భయాలను బయటకు చెప్పటం నేర్చుకుంటారు. జీవితాన్ని కేవలం బాధ్యతగా కాకుండా అనుభూతిగా చూడటం మొదలుపెడతారు. ప్రేమలో భయం తగ్గుతుంది, నమ్మకం పెరుగుతుంది. అయితే ఈ బంధంలో కొన్నిసార్లు మొండితనం వల్ల చిన్న చిన్న సంఘర్షణలు రావచ్చు. ఇద్దరు తమ మాటపై నిలబడే స్వభావం ఉండటం వల్ల ఈగో సమస్యలు రావచ్చు. కానీ విడిపోవడం కన్నా అర్థం చేసుకోవడం అనే దారినే ఈ బంధం ఎంచుకుంటుంది. సరైన సహనం ఉంటే ఈ బంధం వృషభ రాశి వారి జీవితంలో అత్యంత బలమైన ఆధారంగా మారుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో వృషభ రాశి వారు స్థిరత్వాన్ని కోరుకుంటారు. మార్పులను ఇష్టపడతారు. ఒకసారి ఎంచుకున్న దారిలో ఎంత కష్టమైనా వెనక్కి తగ్గరు.
అందుకే కొంత ఆలస్యంగా అయినా సరే గౌరవం, పేరు, స్థిరమైన స్థానం వీరికి దక్కుతుంది. సహనం, పట్టుదల వీరి ప్రధాన బలాలు. అయితే కొన్నిసార్లు అదృష్టం ఆలస్యంగా రావడం వల్ల నిరాశ చెందుతారు. కానీ ఆ నిరాశే చివరికి విజయంలోకి నడిపిస్తుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. పని ఒత్తిడి, ఆలోచనలు ఎక్కువ రావడం వల్ల శారీరకంగా, మానసికంగా అలసిపోతారు. తగిన విశ్రాంతి తీసుకోకపోతే దీర్ఘకాలిక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా గొంతు, మెడ, జీర్ణ సంబంధిత సమస్యలు పెద్ద సమస్యలుగా మారుతాయి. వృషభ రాశి వారికి నరఘోష ప్రభావం విషయానికి వస్తే, వృషభ రాశి వారికి జీవితంలో కొన్నిసార్లు తెలియని అడ్డంకులు, ఆలస్యాలు కనిపిస్తాయి. ఎంత ప్రయత్నించినా ఫలితం ఆలస్యంగా రావడం, సంబంధాల్లో అనుకోని దూరాలు రావడం ఇవన్నీ నరఘోష ప్రభావం వల్ల కావచ్చు. దీనికి పరిహారంగా ప్రతి శనివారం శివాలయంలో లేదా నాగదేవత ఆలయంలో దీపం వెలిగించడం చాలా మంచిది. నాగపంచమి రోజున పాలతో అభిషేకం చేయడం, వీలైతే నాగప్రతిష్ఠ చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు ఓం నమఃశివాయ లేదా ఓం నాగదేవతాయ నమః అనే మంత్రాన్ని నమ్మకంతో జపించడం వల్ల మానసిక భారాన్ని తగ్గిస్తుంది. జీవితంలో అడ్డంకులు క్రమంగా తొలగిపోతాయి. వృషభ రాశి వారి జీవితం కష్టాలతో మొదలైన సహనం, నమ్మకం, పట్టుదలతో చివరికి స్థిరత్వం, సంతృప్తి పొందే జీవితం. కే అక్షరం గల వ్యక్తి లాంటి ప్రభావితమైన వ్యక్తి జీవితంలోకి వస్తే ఆ ప్రయాణం మరింత అర్థవంతంగా మారుతుంది. ఆలస్యమైనా సరే చివరికి శాంతి, భద్రత, ప్రేమతో కూడిన జీవితం వృషభ రాశి వారికి తప్పకుండా దక్కుతుంది. వృషభ రాశి వారికి ఈ జాతకం మీ హృదయాన్ని తాకితే తప్పకుండా లైక్ చేయండి. మీ జీవితానికి దగ్గరగా అనిపిస్తే మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి లోతైన జాతకాలు, అక్షరం ప్రభావాలు, నిజ జీవితానికి దగ్గరైన విశ్లేషణలు మిస్ కాకుండా మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.